పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రాపురం పట్టణంలో ఉన్న లక్ష్మీ గార్డెన్ లో సీనియర్ జర్నలిస్టు కీర్తిశేషులు పీసుపాటి గిరిప్రసాద్ అకస్మాత్తుగా మరణించేందుకు పటాన్ చెరువు నియోజకవర్గ సీనియర్ జర్నలిస్టులు సంస్మరణ సభను నిర్వహించారు. ఈ సంస్మరణ సభకు పలువురు రాజకీయ నాయకులు, అధికారులు, నియోజకవర్గ స్థాయి జర్నలిస్టులు, జిల్లా పాస్టర్లు మరియు గిరిప్రసాద్ మిత్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్ చెరువు నియోజకవర్గం ఇన్ఛార్జి బీఆర్ఎస్ ఆదర్శ్ రెడ్డి, మాజీ corporator Thonta Anjaiah, temple chairman Sudhakar Yadav, Sasidhar Reddy, MDRF foundation chairman Madiri Prithviraj, Congress పట్టణ అధ్యక్షులు మార్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ గిరిప్రసాద్.
ఎమ్మెల్సీ ఏదైతే ఛానల్ ఉందో ఆ ఛానల్లో పనిచేసుకుంటూ నారాయణ తను ఇద్దరు నా దగ్గర రావడం జరిగింది. అప్పటి నుండి కంటిన్యూ నాతో పాటు గోదావరి కూడా ఏ కార్యక్రమం ఉన్నా కానీ అన్న అని ఇంటికి వస్తూ ఉండే మంచి మిత్రుడు కోల్పోయినందుకు చాలా చింతిస్తున్నాను. భగవంతుడు ఎవరికి ఎప్పుడు రాసి పెడతారో ఎవరు తెలియదు. చిన్న ఏజ్లో హార్ట్ అటాక్ రావడం, గతంలో ఏంటంటే ఎట్టి బస్సులో 50-60 సంవత్సరాల తర్వాత హార్ట్ అటాక్ వస్తుంది. చిన్న చిన్న వాళ్ళకు కూడా హార్ట్ అటాక్ రావడం చాలా దారుణం ఇది. అందుకోసానికి దయచేసి ప్రతి ఒక్కరు నేను చెప్పేది ఏంటంటే సంవత్సరానికి ఒకసారైనా మెడికల్ చెకప్ చేసుకుంటూ ఉంటే మన దగ్గర ఏమున్నాయో ప్రాబ్లమ్స్ అనేది బయటపడుతూ ఉంటుంది. దీన్ని ఒకసారి చూసుకొని, ఎందుకంటే గతంలో మనం యాదగిరి గారిని కోల్పోయినాం, ఇప్పుడు గిరి గారిని కోల్పోవడం జరిగింది. మీరందరూ మిత్రులు చాలా చింతిస్తూ ఉన్నారు, ఎల్లవెల్ల మీకు అందుబాటులో ఉండి ఆ కుటుంబాన్ని కూడా అందుబాటులో ఉండి మనం కార్యక్రమం చేపించుకుంటే, ఎందుకంటే వాళ్ళ ధైర్యాన్ని కోల్పోవడం జరిగింది. పటాన్చెరులో గత 20 సంవత్సరాల నుండి సంగారెడ్డిలో కూడా చాలామంది ప్రెస్ మిత్రులతో అందరితో కలిసిమెలిసి ఉండి అందరు ఆదరాభిమానాలు పొందిన వ్యక్తి, ఏకైక వ్యక్తిగా చిరస్థాయిగా, ఎందుకంటే నారాయణ తను ఎక్కడ ఏ కార్యక్రమాలైనా కానీ పార్టీలకు.
ఏదైనా కార్యక్రమంలో కలవచ్చు కానీ మన తోటి మిత్రుడు మనతో పాటు పనిచేసిన వ్యక్తి సంస్మరణ సభ జరుపుకుంటూ మనం కలుసుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. అది పెద్ద వయసున్న వ్యక్తి కాదు, నిన్నటి వరకు మన మధ్య అంతా కలిసి తిరుగుతూ ఆయన ఒక సమాజంలో ఒక స్థాయికి ఎదుగట్టి దాన్ని మన సమాజం పాజిటివ్గా తీసుకుంటుంది. కానీ ఒక పాత్రికేయ మిత్రుడు ఒక స్థాయికి ఎదిగితే మాత్రం ఎందుకు అది మొదటి నుంచి ఈ రోజు కాదు, నాకంటే ముందు యాకూబ్ గారు చక్కెర వీళ్ళు చేసినప్పటి నుంచి ఈ రోజు దాకా పరిస్థితి ఏ రోజు మారుతుంది.
ఒక పాత్రికేయుడు కాస్త ఎదిగిండు అంటేనే మరి ఎంత దారుణం అంటే మన దగ్గర ఉమ్మడి రాష్ట్రాల లోపల మన దగ్గర నుంచి ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు వచ్చారు. కీర్తిశేషులైన రామలింగారెడ్డి మొదలుకొని ఆర్ సత్యనారాయణ ఎమ్మెల్సీ గారు పనిచేసిన ఆర్ సత్యనారాయణ మొదలుకొని ప్రస్తుతం మెదక్ ఎంపీగా వ్యవహరిస్తున్న రఘునందన్ రావు, మాజీ ఎమ్మెల్యే అందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతి గారు మన కలం కులం నుంచే వచ్చిన మిత్రులు అయినప్పటికీ ఇంకా అది ఎందుకో పోవట్లేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మన లోపల మిత్రులు చాలామంది పూర్తిగా దీనిపైనే ఆధారపడ్డామనే ఒక భావనను మనం సమాజానికి పంపిస్తాము. అట్లా కాకుండా మన వృత్తి ప్రవృత్తి రెండు వేలు కోరుతూ గిరిప్రసాద్ తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా గట్టిగా పనిచేసిన వ్యక్తి. ఎంపీ గారిని రమ్మని కోరినప్పుడు ఆయన ఢిల్లీలో ఉన్నారు. ఆయన అదే అన్నారు, గిరి గుర్తుపట్టినాను, గిరి ఎవరు అనేది స్ట్రైక్ అయిందని అంటే ఏం మాట్లాడుతున్నాను, తెలంగాణ ఉద్యమంలో బాగా అది చేసిండు.
ఒకరోజు ముందు నాది అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది ఇన్సూరెన్స్, కిషోర్ స్పందిస్తలేడని చెప్తే ఒకసారి ఫోన్ చేయి కిషోర్ నీకు డీటెయిల్స్ ఇస్తాడని కూడా చెప్పడం జరిగింది. అదే మరునాడే ఆయన ఇన్సూరెన్స్ చేయించుకోవడం జరిగింది. ఇన్సూరెన్స్ చేసుకున్న మరుక్షణం నాకు ఫోన్ చేసి చెప్పాడు, నేను ఇన్సూరెన్స్ కంప్లీట్ చేస్తున్నాను, నా ఇన్సూరెన్స్ అయిపోయింది, 20,000 ఖర్చు వచ్చింది, నువ్వు కూడా చేయించుకో బాధ్యత అని చెప్పిన వ్యక్తి జరిగింది. మా మిత్రులతో కలిసి ఆయన ఇచ్చిన మెసేజ్ ఒకటే, ప్రస్తుతం అయితే నేను ప్రోగ్రామ్ రాలేకపోతున్నాను, మా ఇంట్లో అయ్యప్ప స్వాముల పూజ జరుగుతుంది, మీరు చేయండి, మీరు చేయండి.
పలకరించి నాకు తెలిసి అతను అట్లాంటి వ్యక్తి ఆకస్మికంగా మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. నేడు గిరిప్రసాద్ గారి మేల్కోండి ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ అయితే కవర్ చేయడం కోసం నిద్ర లేకుండా కల్మషం లేకుండా.
ఏదైనా కార్యక్రమంలో కలవచ్చు కానీ మన తోటి మిత్రుడు మనతో పాటు పనిచేసిన వ్యక్తి సంస్మరణ సభ జరుపుకుంటూ మనం కలుసుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. మరి ఎంత దారుణం అంటే మన దగ్గర ఉమ్మడి రాష్ట్రాల లోపల మన దగ్గర నుంచి ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు వచ్చారు.